చాలామందేమో యేసు ప్రభువు మన దేశంలో కాశ్మీర్‌లో, ఒడిశాలో గడిపాడు, చాలా కాలం ఉన్నాడు అని చెప్తుంటారు. వీటికి ఏమైనా చారిత్రక ఆధారాలు ఉన్నాయా?
ఉన్నాయండి.
నిజమేనా అది?
The dark history of Christ అని చెప్పేసి ఒక ఆవిడ, ఒక పురాతత్వ శాస్త్రజ్ఞురాలు, ఆమె బ్రిటిష్ వనిత, ఆమె రాసింది పుస్తకం the dark years of Jesus Christ.
హుహు. అచ్చా!
Jesus Christ పదమూడవ సంవత్సరం నుంచి వయస్సు నుంచి పదమూడవ సంవత్సరం వయసు నుంచి ఇరవై తొమ్మిదవ సంవత్సరం వయసు దాకా ఎక్కడున్నాడో Bible లో లేదండి,
ఆహా!
నమోదే చేయలేదండి.
అచ్చా!
ముప్పయో సంవత్సరంలో మళ్ళీ వచ్చాడు, ప్రవచనాలు చేసుకుంటూ ఉన్నాడు. ముప్పై మూడో సంవత్సరంలో మరణించాడు అని మాత్రమే మనకు తెలియజేయబడింది.
ఓకే.
అయితే ఈ the dark years of Jesus Christ, the missing of Jesus Christ for thirteen years, ఇలాంటి పుస్తకాలు కొన్ని ఉన్నాయి. ఆ పుస్తకాల్లో వాళ్ళు పొందుపరిచినటువంటి ఆ యొక్క పరిశోధకులు పొందుపరిచింది ఏంటంటే, Jesus Christ పదమూడవ సంవత్సరం వయసులో ఆఫ్ఘనిస్తాన్ మార్గం గుండా కాశ్మీర్కి వచ్చి అక్కడ బౌద్ధ మతం స్వీకరించి అక్కడి నుంచి వారణాసికి వెళ్ళి వారణాసి పండితుల దగ్గర విద్యను అభ్యసించి వెళ్ళాడు, తిరిగి ఆయన దేశానికి వెళ్ళాడు అనేటువంటిది.
అచ్చా! ఓకే. నిజమే. ఆ!
మరి Jesus Christ నీకు అంత విశ్వాసపాత్రుడైతే ఈ మధ్యలో ఈ పీరియడ్ అంతా ఎక్కడున్నాడు అనేటువంటి విషయం ఎందుకు Bible చెప్పలేకపోయింది?
ఇప్పుడు Pope John Paul ఆయన నైన్టీన్ నైన్టీ నైన్‌లో అనుకుంటా ఇండియాకు వచ్చినప్పుడు ఏషియాలో మనం క్రైస్తవాన్ని విస్తరించాలి అని ఒక డైలాగ్ చెప్పినట్టుగా ప్రచారంలో ఉంది. అప్పటి నుంచేనా స్టార్ట్ అయింది ఇదంతా?
లేదు, అంతకు ముందు నుంచే ఉంది. కాకపోతే అంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆసియా పర్యటనకు వచ్చాడండి ఆయన.
అవును.
వస్తే అన్ని ప్రముఖ దేశాలు ఆయన యొక్క ఆయన ఆహ్వానాన్ని తిరస్కరించాయి.
ఓకే.
ఆయన పర్యటన రద్దు చేసుకున్నాయి, మేము మా దేశానికి నువ్వు రావక్కర్లేదు అని.
ఆ!
ఆ సందర్భంగా ఉన్నటువంటి ప్రభుత్వం ఇక్కడ భారతదేశంలో ఆయనను సగర్వంగా ఆహ్వానించింది భారతదేశానికి.
ఓకే.
ఆయన భారతదేశంలో ఉన్నటువంటి బిషప్పులతో వాళ్ళతో వీళ్ళతో మీటింగ్లు పెట్టి, మత పెద్దలతో మీటింగ్లు పెట్టి అందరికీ చెప్పాడు, జీసస్ క్రైస్తవం ఉద్భవించి రెండు వేల సంవత్సరాలైంది. మొదటి వెయ్యి సంవత్సరాల్లో మనం ఐరోపా ఖండంలో సిలువను నాటగలిగాం. మరో వెయ్యో సంవత్సరంలో అమెరికా ఖండంలో, ఆఫ్రికా ఖండంలో మనం సిలువను నాటగలిగాం. ఇక మిగిలింది భారతదేశమే. ప్రతి ఇంటికి Bible పంపించే బాధ్యత మీరు తీసుకోవాలి.
హ్మ్.
ప్రతి గ్రామంలో ఒక చర్చి నిర్మాణం జరగాలి. ఇదే ప్రధాన లక్ష్యంగా మీరంతా పనిచేయాలి.
హ్మ్.
భారతదేశాన్ని త్వరలో క్రైస్తవం చేయాలి అని పిలిపించిపోయాడు.
అబ్బా! అబ్బబ్బబ్బా!
ఒకప్పుడు క్రైస్తవులు ఎక్కడున్నారు అంటే అగో పలానా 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 ఆయన ఊర్లలో అయితే ఎక్కడో ఒక ఆయన ఉండేవాడు. జాన్ అనో, పాలనో, కేఏ పాల్ ఇట్లా ఎవరో ఒకరిద్దరు ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏకంగా ఈ రాష్ట్రాలనే పరిపాలిస్తున్నారు. ఈ దేశాన్నే పరిపాలించే స్థితికి వచ్చారు సోనియా గాంధీ రూపంలో. దీని విస్తృతి ఏంటి గురుగారు? దీనికి అంతేనా ఇక?
అంటే ఒకవైపు ఇప్పుడు ప్రజెంటు క్రైస్తవ జనాభా తగ్గిపోతుంది.
అవునా?
యూరోప్లోనే చాలా చర్చిలు మూస్తున్నారు.
ఓకే, విన్నాను నేను.
జరక్క అమెరికా ఖండం కూడా అదే పరిస్థితి.
అవును, విన్నాను. అవును, అవును. అమ్ము మనోళ్ళు కొని గుళ్ళుగా మారుస్తారంట.
ఒక ఒకవైపు ఆఫ్రికాలో కూడా పరిస్థితి.
ఆ!
సో క్రైస్తవం నుంచి చాలామంది బయటపడి ఇతర మతాలకు చేరుకుంటున్నారు.
ఓకే.
ఇప్పుడు మొదటి స్థానంలో ఉన్నటువంటి క్రైస్తవము త్వరలో రెండో స్థానానికి పోబోతుంది. రెండో స్థానంలో ఉన్నటువంటి ఇస్లాము మొదటి స్థానాన్ని ఆక్రమించబోతాం.
ఇస్లాం. ఓకే.
ఈ రెండు మతాల మధ్య చాలా తీవ్రమైనటువంటి పోటీ త్వరలో రాబోతుంది.
అచ్చచ్చా! ఓకే.
ఆ పోటీని హైందవం ఎలా తట్టుకుంటుందో మనం చూడాలి.
హ్మ్. కాదు, ముస్లింలు పెద్ద మత విస్తరణ చేయరే.
ఎందుకు చేయరు?
అవునా? అంటే క్రైస్తవులు చాలా బహిరంగంగా చేస్తుంటారు ఆ మత మార్పిళ్ళు.
వాళ్ళు
ఇన్ మా మా క్రి- మన ముస్లింలు చేసినట్టు ఎక్కడ అనిపించదు మనకి.
లేదు, వాళ్ళు వాళ్ళది వాళ్ళ స్టైల్ వేరు, వాళ్ళ స్టైల్ వేరు, వీళ్ళ స్టైల్ వేరు.
ఓకే.
ఇప్పుడు ఏం లేదండి, చిన్న మాట చెప్తాను. హిందువు గుడిలో మౌనంగా ధ్యానం చేసుకుంటాడు. క్రైస్తవుడు కళ్ళు మూసుకుంటాడు, కానీ గట్టిగా ఏడుస్తూ ప్రార్థన చేస్తాడు.
హ్మ్.
ముస్లిము మసీదులో రెండు చెవులు మూసుకొని గట్టిగా ప్రార్థన చేస్తాడు, బయట వాళ్ళకి మాత్రమే వినిపిస్తుంది, ఇతను ఇతను వినడు.
ఓకే.
ఈ మూడు తేడాలే ఉన్నాయి.
ఆ! <laughs>
క్రైస్తవమేమో ఆదివారం నాడు మీ పాపాలను కడుక్కోండి అని చెప్పి, వీళ్ళు ఇస్లాము శుక్రవారం నాడు మీ పాపాలను కడుక్కోమంటుంది.
అవును. అవును.
హైందవం ఏం చెప్తుందంటే నిరంతరం నీవు నిన్ను నువ్వు మార్చుకుంటూ గౌరవప్రదంగా జీవించు, భయభక్తులతో జీవించమని చెప్తుంది హైందవం. నీ దీనికి ఒక ఒక రోజు పెట్టలే, ప్రతిరోజు నువ్వు పద్ధతిగానే బ్రతకాలి, సిస్టమేటిక్గా జీవించాలి అని చెప్పారు తప్ప భగవంతుని ధ్యానంలోనే జీవించాలి, నువ్వు ఇరవై నాలుగు గంటలకు గుళ్ళోనే ఉండాలి అనేటువంటి విషయాన్ని ఏం చెప్పాలి.
అవును. ఎస్.
ఎక్కడే కానీ హిందూ అనేటువంటి వాడు మత మార్పిడిని ప్రోత్సహించలే.
అసలు
మా మతంలోకి రండి అని మార్కెట్లో అడుగుతుంటారు, రా రాయా రాయా ఇక్కడ అట్లా అట్లా ఎక్కడే.
అవునవును. <laughs>
ఆ గౌరవం, మర్యాద హైందవంలో.
అదైతే వాస్తవం. సో ఫైనల్‌గా ఈ యొక్క క్రైస్తవ మత వ్యాప్తి, ఈ క్రైస్తవ మతంలో ఉన్న ఈ వైరుధ్యాలను ఏమంటే ఏం చెప్తారు?
క్రైస్తవము తన గుంత తన తవ్వుకుంటుంది.
ఓ
ఎలా తవ్వుకుంటుంది అంటే, లింగాష్టకం అని తెలుగులో ఒకటి ఉంది.
అవును. అవును.
ఇప్పుడు క్రైస్తవ అష్టకం అని కూడా పెట్టారు.
బా! ఇది నేను అడుగుదాం అనుకున్నాను మిమ్మల్ని. అవును. అసలు హిందూ మతానికి క్రైస్తవానికి తేడానే లేకుండా పోతుంది.
చెప్తాను చెప్తాను.
ఆ!
సుప్రభాతం అని హిందువులో ఉంది, క్రీస్తు సుప్రభాతం అని కూడా పెట్టారు.
అవును.
గాయత్రి అని మనకుంది, వాళ్ళు క్రీస్తు గాయత్రి అని ఒకటి పెట్టారు. అష్టోత్తర శతనామావళిని హైందవుల్లో ఉంటే క్రీస్తుకు అష్టోత్తర శతనామావళిని కూడా పెట్టారు.
అవును.
కృష్ణుని బాలలీలలు అని మనకుంటే క్రీస్తు యేసు బాలలీలలు అని వాళ్ళు పెట్టుకున్నారు.
<chuckles> ఆ!
మేరీ మాత పల్లకీ సేవలు పెట్టుకున్నారు.
ఆ! అమ్మా!
మేరీ మాత శరన్నవరాత్రులు పెట్టుకున్నారు.
పవలింపు సేవ. ఆ!
చివరికి ప్రతి చర్చిలో బలిపీఠము, ధ్వజస్తంభం కూడా పెట్టారు.
సీరియస్‌గా.
అంటే వీళ్ళు అనుకుంటున్నారు కన్ఫ్యూజ్ చేసేస్తే హిందువులు ఒరే ఆ మతానికి ఈ మతానికి పెద్ద తేడా లేదు, ఏముంది మనం ఈ మతంలోనే ఆ మతంలోనే అని అరే అనేటువంటి భావనకు వస్తారు అని వీళ్ళు అనుకుంటున్నారు.
పెద్ద తేడా ఏం లేదా? ఆ!
కానీ క్రైస్తవం తనకు తానుగా హిందూ మతంలోకి మారిపోతుంది అనేటువంటి విషయం వాళ్ళకి తెలియడం లేదు, కోల్పోతుంది, సహజ సహజమైనటువంటి ఉనికిని కోల్పోతుంది.
మారిపోతుంది. ఉనికిని సహజమైన ఉనికిని కోల్పోతుంది. <laughs> నేను విన్న యూట్యూబ్‌లో ఈ మధ్య కామెడీగా అందరూ పోస్ట్ చేస్తున్నారు ఇవి.
టెంకాయ కొడుతున్నారు, పొర్లు దండాలు పెడుతున్నారు, ప్రసాదాలు పెడుతున్నారు.
అవును. ప్రసాదాలు పెడుతున్నారు. <chuckles>
కానీ మధ్యలో ఈ చర్చిల మధ్య వీళ్లకు వైరుధ్యాలు చాలా ఉన్నాయి.
ఆ! ఆ!
ఇప్పుడు ఈ చర్చికి సంబంధించిన వాళ్ళు వేరే చర్చి వాళ్ళతో సంబంధం కలుపుకోకూడదు, పెళ్ళిళ్ళు చేసుకోకూడదు.
అచ్చా! ఓహో! ఆ!
క్రైస్తవులు తమ బంధువులు వేరే మతంలో ఉన్నా కూడా వాళ్ళతో సంబంధాలు చేసుకోకూడదు, వాళ్ళతో పెళ్ళిళ్ళు చేసుకోకూడదు.
<clears throat> హ్మ్.
ఈ చర్చికి పోయేటువంటి క్రైస్తవుడు వేరే చర్చికి పోకూడదు.
అయ్యో!
ఈ ఒక చర్చిలో ఉన్నటువంటి వ్యక్తులు హిందువుల పండుగలకు అటెండ్ కాకూడదు, వాళ్ళు ఇచ్చిన ప్రసాదాలు తినకూడదు.
ఆ! అవును. ఇది విన్నాను నేను. అవును.
సో హిందూ పండగలన్నింటినీ కూడా వీళ్ళ పండగలుగా మార్చుకుని వీళ్ళు చేసుకోవచ్చు, కానీ డైరెక్ట్గా వీళ్ళు వచ్చి ఇది దీనిలో జాయిన్ కాకూడదు.
ఆ! <laughs> ఆ!
ఎంత దారుణం అంటే,
అబ్బా!
జీసస్ను ఏడు శిరస్సుల నాగుపాముల విష్ణుమూర్తి వెనక ఉంటుందే ఆ నాగుపాము పడగబట్టి ఉన్నట్టుగా బొమ్మలు చిత్రీకరిస్తున్నారు.
అవును. అవును.
Jesus Christ విఘ్నేశ్వరుడి విగ్రహం ఒడిలో ఇలా కూర్చున్నట్టుగా విగ్రహాలు తయారు చేసి దళిత క్రైస్తవులకు పంచుతున్నారు.
ఓరి అమ్మ! ఆ!
ఇదంతా కన్ఫ్యూజ్ చేయడం.
చాలా కన్ఫ్యూజన్ ఇది.
మనం ఏంది అంటే గుడి కనిపిస్తే దండం పెట్టుకుంటాం, బయట నుంచే మనకు ధ్వజస్తంభం బలిపీఠం కనిపిస్తేనే ఇది మందిలో అని చెప్పేసి ఇట్లా నమస్కారం పెట్టుకుని వెళ్ళిపోతాం.
అవును. నమస్కారం.
వాళ్ళకి కావాల్సింది అదే.
అయ్
ఆ విధంగా కన్ఫ్యూజ్ చేస్తే చాలు.
సో నిజంగా ఇది చాలా ఇన్సైట్ఫుల్ చర్చ అన్నగారు నిజంగా. అంటే ఇక చాలా
అంటే ఇది ఇది మనం క్రైస్తవ మతాన్ని విమర్శించడం లేదు, ఒక విశ్లేషణ చేశాం.
కాదు. విశ్లేషణ వండర్ఫుల్ వండర్ఫుల్. అవును అవును.
క్రైస్తవ మతం తనకు తెలియకుండానే తన మతాన్ని డైల్యూట్ చేసుకుంటుంది.
డైల్యూట్ చేసుకుంటుంది, అవును,
మీరు అన్నారే ఇందాక, తన సహజ స్వరూపాన్ని కోల్పోతుంది.
కోల్పోతుంది, నవ్వుల పాలవుతుంది గురుగారు. యూట్యూబ్లో వీడియోలు చూస్తే నవ్వి నవ్వి చచ్చిపోవాలి. ఏంద్రా ఈ పిచ్చి కూతలు, ఈ పిచ్చి పాటలు, ఆ సినిమా పాటలు కూడా ఏసయ్యా ఇది అది అసలు వద్దులే, చెప్పడానికి చాలా దారుణంగా ఉంటాయి. వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి. క్షమించండి నేను తప్పుగా మాట్లాడుంటే. కానీ అట్లా చేయడం మీరు డైల్యూట్ చేసుకుంటున్నారు మతాన్ని.
ఇప్పుడు శివరాత్రిని మనం ఒకటి చేస్తున్నాం, దానికి ఒక చారిత్రాత్మకమైనటువంటి నేపథ్యం ఉంది.
ఎంత పెద్ద నేపథ్యం.
దాన్ని క్రీస్తు రాత్రులని పెట్టుకున్నారు వీళ్ళు. ప్రతిదీ అండి.
ఇంకా దీన్ని మనం ఏం చేయాలి,
అదే
మౌనంగా వీక్షించ వాళ్ళ పతనాన్ని మౌనంగా చూడడం తప్ప మనం ఏం చేయలేం. Thank you అన్నగారు.
ఓకే.